హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు kml Storiesలో మనం జిలేబీ పీతల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూడబోతున్నాం. ఇవి చాలా కాస్ట్ ఉంటాయండి. ఈ కేజీ వచ్చేసి 350 రూపాయలు. ఈ పీతలు ఎప్పుడూ కనపడవు. అలాంటిది ఇవి చాలా బాగుంటాయి, తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్ కూడా మంచిది. వీటిని చుక్క పీత ఇంకా బ్లూ పీతలు అని కూడా అంటారు. ఈ బ్లూ పీతలు బ్లూ కలర్లో ఉండేవి మగ పీతలు, రెడ్ కలర్లో ఉండేవి ఆడపీతలు అనమాట. ఇది క్లీనింగ్ ప్రాసెస్ వచ్చేసి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఎలా క్లీన్ చేయాలో ఏంటో ఇదంతా మన వీడియోలో క్లియర్ కట్గా ఉంది. ఒకసారి ఆన్ చేసి మొత్తం వీడియోని ఎండ్ వరకు చూడండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అప్పుడే మీకు ఈ పీతని ఎలా క్లీన్ చేసుకోవాలో మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా ఈ పీత మనం తినడం వల్ల మన ఆరోగ్యం ఎంతో బాగుంటుంది. జలుబు, రొంప, ఫీవర్ ఇలాంటి సమస్యలు ఏమున్నా కానీ అవి పోతాయి. ఇందులో విటమిన్స్ కూడా ఉంటాయి. ఈ పీతని మనం తినడం వల్ల మన ఆరోగ్యమే కాదండి, ఇది అప్పుడప్పుడు తినడం వల్ల కూడా ఏదో స్పెషల్ టేస్ట్ని మనం ఆస్వాదించినట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇలా మన పీత తినే ప్రతిసారి కూడా ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పీతలు మనం తిన్నట్టు మనకు అదొక రకమైన ఫీలింగ్ ఒకటి ఉంటుంది. ఎప్పుడైతే మనకి ఎక్కడైనా వెరైటీ ఆఫ్ చేపలు కానీ పీతలు కానీ ఇలాంటివి మనకి కనిపించేటప్పుడు అవి మనం తింటేనే మనకు తెలుస్తుందండి. ప్రతి దాంట్లోని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ విటమిన్స్ అయితే మనకు లభిస్తూ ఉంటాయి. మనం తినడం వల్ల మనకి చాలా బాగుంటుంది. అదేవిధంగా బయట కొని తినే కన్నా మనం తీసుకొచ్చుకుని క్లీన్ చేసి అవి మనం చేసుకుని తింటే దాని టేస్టే వేరే లెవెల్ అని చెప్పొచ్చు. Thank you friends.
మొత్తం అయిపోయింది.
ముక్కలు అయిపోయినాయి. ముక్కలు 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 వినిపించింది.
ఇది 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 మగపీత, ఇది ఆడపీత.
ఇది colour ఇది
blue colour, purple colour, purple colour.
Purple.